అంటే అట్ట కాదు అని
అట్ట కాదు అని.
టాబు
తాబు అత్తాబు పత్తాబు నా ఉంది మా ఇచ్చమా ఉందమ్మా.
ఇది మసుగుడ్డంటే పెట్టిమ్మ.
ఓ తుమ్ముల మీద తుమ్ములు వస్తున్నాయి ఒకరికి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి ఈరోజు వెనస్డే వ్లాగ్ అనమాట. ఇది వెనస్డే రోజు వచ్చేసి మా ఇంట్లో నేను లేచేలోపు మా నాన్న కోడిని కోయడం అయిపోయింది, పొయ్యి మీద పెట్టడం కూడా అయిపోయింది. సో ఫస్ట్ అయితే కనుక ఇది మా బుడ్డగాళ్ళ కోసం ఫ్రై చేసింది. ఓన్లీ ఉప్పు పసుపు మాత్రమే, దీంట్లో ఇంకేం వేయలేదు. అండ్ ఆయిల్ వేసి ఫ్రై చేసింది. ఆయిల్ అంటే ఇంత ఉందని ఫీల్ అవ్వద్దు, ఈ ఆయిల్ మళ్ళీ అందులోకి షిఫ్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఉంది కదా, అబ్బో చాలా వేడిగా ఉంది ఇది. ఇది అనమాట నాటుకోడి, బాగా మేపిన పందెం కోడి ఇది. పందెం కోడి అంటే పందెం కోడి ఏం కాదు, బస్ట్ ఇంట్లోనే గింజలు పెట్టి మంచిగా మేపుకున్న నాటుకోడి అనమాట ఇది. మేపుకొని కోసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక వన్ మంత్ కట్టేసి గింజలు పెట్టి మేపిన కోడి అనమాట ఇది. సో దీంట్లో అయితే కనుక ఉప్పు పసుపు వేసి మా అమ్మ పొయ్యి మీద పెట్టేసింది, వాటర్ మొత్తం రావాలి అనేది, అదే బాయిల్ అయిపోతాయి కదా అనేసి. ఇది ప్రిపేర్ అవుతూ ఉంటుంది గరిటెనా. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ బిర్యానీ కోసం అయితే రైస్ నానేసి పెట్టిందనమాట. ఇంకేమున్నాయి ఇక్కడ వచ్చేసి మసాలా ప్రిపేర్ అవుతుంది. ఫస్ట్ బిర్యానీలోకి మసాలా పచ్చి కొబ్బరి వచ్చినావా? ఏ దంచు అన్నంలోకే కదా బాగుంటుందిలే. పచ్చి కొబ్బరి బిర్యానీ. ఆ రోజు మటన్ బిర్యానీ సూపర్ ఉండింది మా, పచ్చి కొబ్బరి పాలు పోసి చేసింటే. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి మినిమం టెన్ టు టెన్ ఏంటబ్బా, ఒక పదిహేను రోజులు అయిపోయి ఉంటుంది అనుకుంటా ఈ వీడియో నేను షూట్ చేసుకొని. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఈ వ్లాగ్ వచ్చేసి నేను మనకి మంగళవారం ఉగాది పండుగ అయితే బుధవారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి ఇది. చూసారా, అప్పుడెప్పుడో షూట్ చేసుకున్న వ్లాగ్ అప్లోడ్ చేయడానికి నాకు ఇన్ని రోజులు టైం పట్టిందనమాట. సో నాకున్న వర్క్ బిజీ అలా ఉంది నిజంగా ఫ్రెండ్స్. మినిమం నేను ఊరు వెళ్ళి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి నాకు అసలు వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం దొరకట్లేదు ఎడిటింగ్ చేసుకొని. సో అంత బిజీ వర్క్ ఉండిందనమాట. అండ్ అలాగే స్టూడియోలో వీడియోస్ అయితే అస్సలు చేయలేకపోతున్నా. ఈరోజు ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తా, బట్ కాకపోతే కుదరచ్చు కుదరకపోవచ్చు, కుదిరితే చేస్తా లేకపోతే లేదు. బట్ కాకపోతే మరీ ఈ మధ్య వీడియోస్ నేను పోస్ట్ చేయక చాలా డేస్ అయిపోయింది. సో అందుకనేసి ఇంటి దగ్గర నేను షూట్ చేసుకొని పెట్టుకున్న వ్లాగ్స్ ఉన్నాయన్నమాట. అవి అయితే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేద్దాం అనుకున్నప్పుడు నాకు టైం దొరకట్లేదు. బట్ ఎలా అయినా సరే ఈరోజు ఈ వీడియో అయినా సరే అప్లోడ్ చేద్దాం అనేసి నేను టైం స్పెండ్ చేశాను అనమాట వీడియో కోసమే. ఇంకా ఫస్ట్ అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి వెనస్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. ఆ రోజు మా అమ్మ నిజానికి చెప్పాలంటే మేము ఉగాది పండుగ తర్వాత రోజు పెద్దమ్మ తల్లికి పెట్టుకోవాలని అనుకుని ఉన్నాం అనమాట. బట్ కాకపోతే బుధవారం రోజు పెట్టద్దు పెద్దమ్మ తల్లికి, సండే పెట్టండి మంచిది అన్నారు. సరే అనేసి ఇంకా సండేకి ఎలాగో పెద్దమ్మ తల్లికి మా అమ్మ వాళ్ళు పెట్టుకుంటారు కదా అనేసి మా నాన్న నా కోసం అయితే ఇంకా నేను ఎలాగో నైట్ ఊరు వెళ్ళిపోదామని ఆ రోజు టికెట్ కూడా బుక్ చేసేసుకున్నా వెనస్డే నైట్. ఎందుకంటే నాకు చాలా బిజీగా వర్క్ ఉండే, సో అందుకనేసి ఇంకా వెనస్డే నైట్ టికెట్ బుక్ చేసుకున్నాను కదా అని మా నాన్న నా కోసం నాటుకోడి కోసాడు. నిజానికి చెప్పాలంటే నేను లేచే లోపే కోడి కొయ్యడం అయిపోయింది, దాన్ని పొయ్యి మీద పెట్టడం కూడా అయిపోయింది అనమాట. నేనే మధ్య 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 మధ్యలో షూట్ చేసుకున్నా ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ వ్లాగ్ అయితే మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి వెనస్డే షూట్ చేసిన వ్లాగ్ని ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. అలాగే మా పిన్ని మా ఇంటి దగ్గరకు వచ్చిందనమాట ఆ రోజు. సో అందుకనేసి మా పిన్ని కోసం కాకరకాయలు కూడా కోసిచ్చాము. కాకరకాయలు కోసినప్పుడు కూడా ఒక చిన్న క్లిప్ షూట్ చేసి అది కూడా యాడ్ చేస్తాను. అలాగే వీడియో ఎండింగ్లో ఏంటంటే మా నాన్న మా బుడ్డదానితో చిన్న కట్ట తిప్పడం నేర్పాడనమాట. ఆల్రెడీ నేను ఈ వీడియో అప్లోడ్ చేసా. పిల్లలు విషయంలో ఒక చిన్న మళ్ళీ కాపీరైట్ వచ్చింది నాకు, సో డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట ఈ వీడియోని నేను. సారీ ఏమనుకోకండి, ఎందుకో నాకు తెలియదు ఈ మధ్య నా వీడియోస్కి చాలా మటుకు కాపీరైట్స్ వస్తూనే ఉన్నాయి. అవి ఎక్కడ ఎందుకు ఎలా వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. సో నేను కొంచెం చూసుకోవాలి. ఇప్పుడు ఇది అప్లోడ్ చేస్తా, ఒకవేళ దీన్ని కూడా కాపీరైట్ వస్తే కనుక ఇంకా ఎందుకు అలా కాపీరైట్స్ వస్తున్నాయని నేను చూసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ ఇలా వాయిస్ ఓవర్లో వినడం కంటే కూడా మీకు ఒరిజినల్ వాయిస్తో వింటేనే చాలా బాగుంటుంది. అలాగే ఇది వచ్చేసి మా వరుణ్ నక్షత్ర కోసం ప్రిపేర్ చేసిన కర్రీ అనమాట. దీంట్లో ఏమీ వేయదు, జస్ట్ ఉప్పు పసుపు అండ్ అలాగే పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ అండ్ టొమాటో ఇవి మాత్రమే వేసి ఫ్రై చేసింది మా అమ్మ. పిల్లల కోసం బాగా ఇష్టంగా తింటారనేసి వాళ్ళ కోసం చేస్తే నేను రెండు ముక్కలు దబ్బేసా దాంట్లో నుంచి. ఓకే, నిజంగా నాకు నాకు కానీ మా నక్షత్రకు కానీ నాటుకోడి అంటే చాలా ఇష్టం. ఆ కూర కలరు దాన్ని చూస్తుంటే నాకు ఇప్పుడు వాయిస్ ఓవరిస్తుంటే నోట్లలోంచి వాటర్ వచ్చేస్తున్నాయి. అంత బాగా చేసింది మా అమ్మ నాటుకోడి కర్రీ అయితే. ఎంతైనా రాయలసీమ వంటలు కదా, ఆ మాత్రం ఉండాల్సిందే. కూరలో కారం దంచి కొట్టింది ఆ రోజైతే, నిజంగా కళ్ళల్లోంచి నీళ్ళు కారిపోయాయి నాకైతే. ఎంతైనా మా అమ్మ వంటలు చాలా బాగా చేస్తుంది అబ్బా. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఇక్కడ నుంచి మన వీడియో ఒరిజినల్ వాయిస్తో వచ్చేస్తుంది. అండ్ అలాగే వీడియోకి మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. ఎందుకంటే నేను ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు కదా, సో చాలామందికి నోటిఫికేషన్స్ వెళ్ళకపోవచ్చు. సో మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి వెళ్తుంది. ఓకేనా, ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చూసేసేయండి. కొట్ట అమ్మ అంటాం,
గుంపెన్ చెట్టు అది.
కింద పడితే
ఏం చెట్టు అనుకుంటున్నావు?
పొట్టక్కంటాం ఆన ఇద్దరం.
పండిపోయినాయి,
గడ్డి కూడా వాటర్ తగులుతుంది.
పండిపోయినాయి అంతా.
మాగినాయి అయినా మాగినాయి.
దో మాగినాయి. పీకుంటావు పిని?
ఎక్కువ నాకు
పీకుతా, కనిపించినట్టు కనిపించినట్టు కోచ్చా. పండుగైనాయి అంతా, పండుబారిపోయినాయి. అవుతాయి అంతేగా. ఆడొకటి ఆడొకటి వీకినా వెళ్తాయిలే. ఇగో
వాడు వినయ్ గాడు, కుమార్ గాడు వచ్చినాడా అప్పుడు? నేను నీళ్ళు కట్టుకుంటాను, ఏడు పీకాలి నేను
ఒడి పట్టు, ఒడిలో వచ్చా.
నీళ్ళు కట్టుకుంటా పీకులు రారా. మాగినట్టు పోయి ఆకు
సరే, పచ్చి పచ్చిటి కోయాలనా?
వచ్చి, ఎందుకంటే నేను ఈరోజు ఏం చేయలేను కదా.
సరే అయితే. ఇప్పుడు రంగులు తీసుకోవాలంటే అత్త హోలీ చేసుకోవాలంటే రంగుల పండుగ. రంగు బకెట్ ఒక డబ్బా ఒక డమ్ము రంగులు పాలు హోలీ మునగాలంట. నాకు రంగులు లేవు కానీ నువ్వు పట్టుకురా మునుగుదాంలే అని చెప్పిన. సరే పట్టుకోలే అని నాలుగు గంటల వచ్చాయని చెప్పిన. అది అయిపోయినా తినాలా, నిన్న అయిపోయిందా? లింగమై తినాలా, లింగమై తినాలా, నిన్న అయిపోయిందంట. నానా సాయంత్రం తొందరగా వచ్చా, సాయంత్రం లింగమై తినాలి పోదాం అన్నాడు. అందు వాడు సునీల్ అడిగితే లేదు వదినా నిన్న అయిపోయింది తినాలి వాళ్ళు, నిన్న చేసారంట. అయినా నిన్న నిన్న పని కదా, నిన్న చేసారు వాళ్ళు తినాలని. ఉందా కాకరకాయలు? ఉందా? ఇగో సన్న సన్నయి చిన్న చిన్న ఉన్నాయి. చేదు బుడ్డి బుడ్డి కాయలు అయితే ఉన్నాయి, బుడ్డ కాకరకాయలు. మనకల్లా సన్న కోసరకాయలు రాదు, సన్న కోసరకాయలు. లేకుంటే ఉంటాయి సన్న కోసరకాయలు.
సన్నగా కాకరకాయలు
కాసరకాయలు అంటారు చూడు, సన్న కోసరకాయలు అవి బాగుంటాయి అన్నిటికంటే. వీళ్ళందరూ తింటారు మంచిగా, వీళ్ళందరూ బాగానే తింటారు అవి.
అయితే అని కాకరకాయ మాట అడుగుతూ అన్నీ కూడా వస్తుంది. మాట మన రెండు నెలలు కూడా ఉండదు,
కొన్ని నెలలు కూడా తింటారా?
రెండు నెలలు కూడా ఉండదు.
మొత్తం పండువారు కాకర తోట అంతా నీరు ఏం లేదు. ఇంకో చూసుకోవద్దు, ఇంకోటి ఉంది.
బాగా పుచ్చిపోయినట్టు తింటాం.
వా గరగర తిరుగుతాను చేతిలో. పక్కవా. తిరగకుండా.